Welcome to K G N nine news. Rangareddy జిల్లా మంచాల మండలం ఆరుట్ల బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేసిన ఇబ్రహీంపట్నంఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. అనంతరం మంచాల మండలం ఎంపీడీఓ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. నవంబర్ ఐదవ తేదీ నుండి మొదలయ్యే బుగ్గ రామలింగేశ్వర స్వామి జాతర ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు చెప్పారు. బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మా దృష్టికి తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఈమంచ Ibrahimpatnam market committee chairman Kambalapalli Gurunath Reddy, Manchala society bank chairman Hanumanth Reddy, Ibrahimpatnam R D O Anantha Reddy, Manchala మండల తహసీల్దార్ Venkataprasad, M P D O Balashankar, Ibrahimpatnam A C P K P V Raju, Manchala C I Madhu, దేవాదాయ శాఖ అధికారులు, దేవాలయ కమిటీ సభ్యులు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నీట్గా ఎవరు ఇది హనుమంతుడి కట్టింది మొత్తం ఓన్లీ ప్రసాదాల కౌంటరా? టెంపరీగా కట్టింది.
స్పెషల్ ఆఫీసర్ గారు, ముందున్నటువంటి అధికారులందరికీ, ప్రెస్ మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మీకు నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మనందరం కూడా పోయిన సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా ప్రజల కోసం ప్రభుత్వం ఉంది అని చూపించేటువంటి విధంగా పోయినసారి ఒక చక్కటి కార్యక్రమాన్ని అధికార యంత్రాంగం అంతా చాలా బాగా పనిచేస్తారు. అదేవిధంగా ఈసారి కూడా మీ అందరూ ఇది మనది, మన కార్యక్రమం అని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. నాకు ఎప్పుడు వస్తుందో కరెక్ట్ తెలియలేదు. మన విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆరుట
ప్రజల నాడు ఇప్పటికి కూడా ఉంది సార్ ఆ మాట. ఇప్పుడు దేవాలయం ఉంది మన బుగ్గ జాతర, కాకతీయ వంశంలోనే ఇది పురాతనమైన దేవాలయం సార్. ఇది కాచకొండ గడ్డ. ఈ అభివృద్ధికి సార్ మీరు ఒక కేటాయించడం డబ్బులైనా ఏమేమి చేస్తున్నారో కొద్దిగా చెప్పండి సార్ ప్రజలకు.
ఇప్పుడు నన్ను మొన్ననే అడిగిండ్రు వచ్చి ఆరుట్ల విలేజ్లు వీళ్ళంతా సర్పంచ్, వీళ్ళు మెంబర్లు అందరూ వచ్చి అడిగినప్పుడు వెంటనే ముప్పై లక్షలు ఇచ్చిన. పోయినసారి అడిగితే కూడా దాదాపుగా పోయినసారి కూడా పది లక్షల వరకు ఇచ్చినట్టున్నాం. ఇంకా ఈడ ఏం కావాలన్నా బుగ్గ జాతరలో ఏ అవసరం ఉన్నా ప్రజలకు అవసరం వచ్చేటువంటి అన్ని వసతులు కల్పించడానికి నేను తప్పకుండా చర్య తీసుకుంటా. ఇప్పుడు థర్టీ ల్యాక్స్ మాత్రమే ఇచ్చినాము. వచ్చే సంవత్సరం నాకు ఒక ఆరు ఒక రెండు మూడు నెలల ముందు మీరు గుర్తు చేయండి, ఆరు నెలల ముందు గుర్తు చేయండి, ఏమేమి కావాలో అన్నీ ఇచ్చేది బాధ్యత నాది. అందుకోసం ఎప్పుడే కానీ లక్షలాది మంది ఇక్కడికి వస్తున్నారు. పోయినసారి దాదాపు రెండు లక్షల మంది వచ్చిందని చెప్తున్నారు. ఈసారి కూడా వస్తుండొచ్చు అంతమంది, ఈజీగా ఇంకెక్కువ అవుతారు, వస్తారు. కాబట్టి తప్పకుండా భగవంతుడు అందరివాడు. భగవంతుడు ఎక్కడుంటే మనం అందరం అక్కడ ఉంటాం. మన అన్ని వసతులు ఉంటేనే దేవుని దగ్గర ఒక పవిత్రత ఉంటుంది. ఆ పవిత్రతను కాపాడుకుంటూ దేవాలయాల అభివృద్ధి చేయాలని నాకు ముందు నుంచి ఉంటుంది. అందులో భాగమే ఈరోజు కోట్లాది రూపాయలు పెట్టి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నేను తొర్రూరులో, మునగనూరు తొర్రూరు మధ్యలో నిర్మిస్తున్నాం. అది తిరుమల తిరుపతి దేవస్థానం ఎట్లా ఉంటుందో అట్లా రాళ్లతో నిర్మిస్తున్నటువంటి దేవాలయం. మన వాళ్ళందరూ కూడా అక్కడ కూడా దేవాలయానికి రావడానికి మంచి వసతులు ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడే కానీ దేవాలయాలను పరిశుభ్రంగా పవిత్రంగా ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అందరి బాధ్యత. ఈరోజు మనం ఏదో ఇక్కడ చేసినాం వెళ్ళిపోయినామంటే కాదు, దీన్ని కాపాడుకొని పవిత్రతతో ఉంటేనే భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం పవిత్రతతో లేకుండా దేవాలయాలకు వెళ్ళడం కూడా తప్పు. పవిత్రతతో దేవాలయాలకు వెళ్ళాలి తప్పకుండా. ప్రతి మనిషికి దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి ఆ దేవుణ్ణి కొలవడానికి అన్ని వసతులు మన ప్రభుత్వం కానీ మన సొంతంగా కానీ చేతనైన మేరకు మనం ప్రజలకు అలాంటి వసతి కల్పిస్తే వాళ్ళు నిజంగా ఆనందపడతారు. ఆ మనలో దేవుడు ప్రజలు, ఒకవైపు దేవుడు ఒకవైపు ప్రజలు. ఎప్పుడే కానీ మనందుకే పెద్దలు అన్నారు, మనకు ఒక సామెతను చెప్పిండ్రు, దేవాలయాలను విద్యాలయాలను పరిశుభ్రంగా ఉంచి విద్యాలయాలు దేవాలయాల లాంటివే అని చెప్పినారు. అట్లాగే ఈ దేవాలయాలను కూడా మనము కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దేవాలయాలను మన మనము అన్ని విధాల కాపాడితే భగవంతుడు మనందరినీ కాపాడుతాడు. కాబట్టి తప్పకుండా దేవాలయాల కోసం ఎంతైనా సరే ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం ఇస్తే ప్రభుత్వం, ప్రభుత్వం దగ్గర లేకపోతే సొంతంగా అయినా నేను చేస్తా. గడిచిన పదిహేను సంవత్సరాల నుంచి ఏ ఊర్లో కూడా దేవాలయాలు కడితే నాకు విగ్రహాలు ప్రతి టెంపుల్లో నేను విగ్రహాలు ఇస్తానని చెప్పిన ఆ రోజు కూడా ఇస్తున్నా, ఇచ్చిన ఈ రోజు కూడా ఎవరు అడిగినా దేవాలయాలు కట్టినప్పుడు అవి మన భగవంతుని విగ్రహాలు ఇచ్చే బాధ్యత నాది. మొన్ననే ఆరుట్ల మంచాల కుర్మ సోదరులందరూ వచ్చి నన్ను అడిగింది, ఇరవై ఏండ్ల సంధి పెండింగ్ ఉన్నటువంటి ఆ దేవాలయం మొన్ననే బీరప్ప గుడికి నేను ఓనర్లను ఒప్పించి దాదాపు రెండు కోట్ల విలువైన భూమిని మంచాలలో ఉండేటువంటి దాదాపు ఎనిమిది వందల మంది అక్కడ కుర్మ సంఘం సోదరులు ఉన్నారు. వాళ్ళు వచ్చి ఊరుకు ఊరు వచ్చి అడిగితే వెంటనే వాళ్ళని పిలిపించిన ఆ దేవాలయానికి రెండు కోట్ల విలువైన భూమి ఇవ్వడం జరిగింది. రేపు ఫ్యూచర్లో ప్రభుత్వ పక్షాన కూడా ఈ మంచాల మండలంలో ఏదైనా కట్టించడానికి నేను తప్పకుండా చర్యలు తీసుకుంటాను.
సార్ ఇంకోటి సార్, గౌరవనీయులైన ఎమ్మెల్యే.